ఈరోజు నేను strawberry jelly చూపించాలనుకుంటున్నా. ఈ jelly ప్రిపేర్ చేయడానికి చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. త్వరగా రెడీ అయిపోతుంది. పిల్లలకి నచ్చినప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో jelly. అందుకోసం నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నా. హాఫ్ లీటర్ వాటర్ తీసుకోవాలి. తీసుకొని వేడి చేస్తాము. తర్వాత మరో గిన్నె తీసుకొని జెల్లీలో ఈ విధంగా 2 పౌడర్స్ వచ్చింటాయి. ఇవి రెండు వేసేసుకొని మనము ఈ విధంగా ఉండలు లేకుండా ఈ విధంగా అంతా కలిపేసుకుందాము. తర్వాత హాట్ వాటర్ వేసుకుందాము. వేసుకొని మొత్తం అంతా కరిగిపోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మొత్తం అంతా పౌడర్ మొత్తం కరిగిపోతుంది. వాటర్ మొత్తాన్ని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కరిగిన తర్వాత మరొక గిన్నెలోకి తీసుకుందాము. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ లాంటి గిన్నెలకి వేసుకోవచ్చు. తర్వాత నేను దీంట్లోకి వేసుకున్నాను. 1 అవర్ ఇలాగే పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. అసలు చాలా ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు కట్ చేస్తాము. చూడండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తక్కువ ఖర్చులో అయిపోతుంది.